ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. ధనుర్మాసంలో పంచమ వేదం మహాభారత ప్రవచనాలు శ్రవణం చేస్తే, వింటే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీరు కోరికలన్నీ నెరవేరుతాయి. పంచమ వేద ప్రవచనాలు. మహాభారతము పంచమ వేదం. వేదాలు నాలుగైతే మహాభారతాన్ని ఐదో వేదం అన్నారు. అసలు వేదం అంటేనే ఆశ్చర్యం. విద్ అనే ధాతువు నుంచి వేదం అని వచ్చింది. విద్ అంటే తెలుసుకొనుట. ఏదైతే తెలుసుకోకపోతే మనుష్య జన్మ వృధా అయిపోతుంది. ఏదైతే తెలుసుకుంటే మనుష్య జన్మ సార్థకం చేసుకొని అంతిమంగా మనం శాశ్వత శివ సాన్నిధ్యం, మోక్షం పొందే అవకాశం అన్నమాట. అటువంటి అద్భుతమైన పంచమ వేదం మహాభారత ప్రవచనము ధనుర్మాసంలో వింటే శ్రీ మహావిష్ణు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు రచన చేశారు. దానినే తెలుగులో నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు కవిత్రయము వారు పద్దెనిమిది పర్వాల్లో రచన చేశారు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము.
తెలుగులో మహాభారతం రావడానికి కారకులు రాజరాజ నరేంద్రుడు. పదకొండవ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించే కాలంలో ఆయన ఆస్థానంలో కవి పండితుడు ఆదికవి నన్నయ్య గారిని చూచి నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, నీలాంటి మహాత్ములు ఉన్నప్పుడే మేము సద్వినియోగం చేసుకోవాలా. పంచమవేదం భారతం సం తెలుగు సంస్కృతంలో ఉంది, దాన్ని తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ప్రయోజనం పొందగలరని ఆయన వేడుకుంటాడు. అప్పుడు ఆదికవి నన్నయ్య గారు అడిగారు, ఏమయ్యా మహాభారతమే ఎందుకు తెలుగులో అనువదించాలా అని అడిగాడు ఆయన. మహాభారతము ఎందుకు తెలుగులో అనువదించాలా అని ఆదికవి నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడిని అడిగారు. అప్పుడు రాజరాజ నరేంద్రుడు చెప్తున్నాడు, అమల సువర్ణ శృంగ కురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తద్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంబు కావునన్. ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగునని, వంద గోవులు స్వచ్ఛమైన బంగారంతో అలంకారాలు చేసి బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితం లభిస్తుందని, అంతిమంగా స్వర్గసుఖాలు అనుభవించే మోక్షం కలుగుతుందని రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారికి చెప్పారు. అటువంటి ఆలోచన రావడం నిజంగా ఈశ్వరానుగ్రహం. ఆ రోజు రాజరాజ నరేంద్రుడు కానీ పంచమవేద మహాభారతం తెలుగులో రావాలనే ఆలోచన రాకపోతే ఈరోజు చదువుకోవడానికి ఇంత అద్భుతంగా మనకు మహాభారతం ఉండేది కాదేమో. అందుకే ఆదికవి నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుని కీర్తిస్తూ రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు, విశుద్ధ యశశరదిందు, చంపారాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి కృపాణదారి, ఆజల శాంత శాస్త్రవ పరాగుడు, రాజమహేంద్రుడున్నతిన్. ఆ రాజరాజ నరేంద్రుడు పౌర్ణమి నాటి చంద్రుడిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో రాజరాజ నరేంద్రుడిని చూస్తే అంత ఆనందంగా ఉంటుందంట. అటువంటి రాజరాజ నరేంద్రుడు కత్తిపట్టి యుద్ధంలో దిగితే అపజయం వెరుగని మహావీరుడు.
ఆయన విమలాదిత్య తనూజుడు, విమల విచారుడు, కుమార విద్యాధరుడు, ఉత్తమ చాళుక్యుడు, వివిధాగమ విహితశ్రముడు, తుహినకరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు విమలాదిత్యుడు కుందలాంబ దంపతులకు జన్మించారు. ఆయనకి వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలు అన్ని ఔపాసన పట్టారు. ఆయనకి అన్ని ఆగమ శాస్త్రాలు తెలుసు. అటువంటి రాజరాజ నరేంద్రుడు మహాభారతాన్ని తెలుగులో ప్రారంభించిన ఆదికవి నన్నయ్య గారి గుణగణముల గురించి వివరణ చేస్తున్నారు. తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతుపాత్రు ఆపస్తంభ సూత్రు ముద్గల గోత్ర జాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్యమరాధిపాచార్యు సుజను నన్నపార్యు చూచి పరమధర్మ విధుడు వర చాళుక్యన్వయాభరణుడిట్టులని కరుణతోడ. ఆదికవి నన్నయ్య గారు ముద్గల గోత్రంలో జన్మించారు. ఆపస్తంభ సూత్రులు. ఆయన సంస్కృత ఆంధ్ర భాషల్లో మహాపండితుడు. ఆయన నిజం పలకడం కాదు, ఆయన సత్యం పలికే వ్రతం ఉంది. ఆయన వేదాలు, వేదాంగాలు, పురాణాలు, ఇతిహాసాలు, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు అన్నీ ఉపాసన చేశారు. ఆయన నిత్య ఆయన నిత్య తృప్తుడు, నిరాడంబరమైన జీవితం జీవించారు ఆయన. అటువంటి ఆదికవి నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడు రోజూ చేసే ఐదు పనుల గురించి చెప్తున్నారు. ఇవి ఏనున్ సతతంభూనాయడగరంబిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్. రాజరాజ నరేంద్రుడు రోజు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఐదు పనులు చేస్తూ ఉంటారు. భూలోకంలో దేవతల వంటి బ్రాహ్మణులను సేవించుట, మహాభారతం రోజు వినుట, శివపూజ రెండు పూట్ల చేయుట, భగవత్ కథలు వినుట, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అటువంటి రాజరాజ నరేంద్రుడితో నన్నయ్య గారు అంటున్నారు, అమలిన తారకా సముదయముల నిన్నను సర్వవేద శాస్త్రముల అశేష సారము ముదమ్మున బొందను బుద్ధి బహు విక్రమమున దుర్గమార్దజల గౌరవ భారత భారతీ సముద్రము దరియంగ ఈదను విధాతృనికైనను నేరబోలునే. రాజరాజ నరేంద్ర, పంచమ వేదమైన మహాభారతాన్ని మనం తెలుగులో రచించాలంటే దేవతల అనుగ్రహం ఉండాల.
ఆకాశంలో నక్షత్రాలన్నీ మనం లెక్కించగలమా? సముద్రాన్ని ఈదరి నుంచి ఆది వరకు దరి వరకు ఈదడం సాధ్యమా? అలాగే మహాభారతాన్ని తెలుగులో అనువదించాలంటే దేవతల అనుగ్రహం ఉండాలా. నేను దేవతల్ని ప్రార్థిస్తా, వారి అనుగ్రహం కలిగిందా నీ కోరిక తప్పక నెరవేరద్దని చెప్పని ఆదికవి నన్నయ్య గారు మహాభారతాన్ని తెలుగులో రాసే ముందు ఆయన దేవతల్ని ప్రార్థించారు. హరిహరాజ గజాననార్క షాడాస్య మాతృ సరస్వతి గిరిసుతాదిక దేవతాతతికి నమస్కృతి చేసి దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహ గర్భు నిభుం ప్రచేత సుపుత్రు భక్తి తలంతుతున్. ఆదికవి నన్నయ్య గారు తెలుగులో మహాభారతం రాసే ముందు ఆయన హరి శ్రీ మహావిష్ణువుని, హర పరమేశ్వరుణ్ణి, అజ బ్రహ్మదేవుణ్ణి, గజానన వినాయకుణ్ణి, ఆర్కుడు సూర్యభగవానుణ్ణి, షడాశి ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని, మాతృ లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, గిరిసుతాదిక పార్వతీదేవిని, ముక్కోటి దేవతలను ఆయన ప్రార్థించారు. రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షిని కూడా ప్రార్థించారు. భారతాన్ని సంస్కృతంలో రాసిన వేదవ్యాసుణ్ణి ఆయన ప్రార్థిస్తూ భారత భారతే సుభగబస్తి చేయంబులు చేసి ఘోర సంసార వికార సంత మసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోధనరతుండగు దివ్యు పరాశరాత్మజ మోరుహ మిత్రుగొల్చే ముని పూజిత భూరి యశో విరాజుతున్. అజ్ఞానాంధకారంలో ఉండే కలియుగ భారతీయులందరూ బాగుండాలని, భారతదేశం బాగుండాలని, సనాతన ధర్మం బాగుండాలని కలియుగ ప్రారంభంలో వేదవ్యాసుడు మహాభారతాన్ని మనకిచ్చాడు. అటువంటి మహాభారతం వింటే మనం కలియుగంలో భారతీయులు, భారతదేశ సనాతన ధర్మం బాగుంటుంది. అటువంటి పంచమ వేదమైన మహాభారతాన్ని రచన చేసిన వేదవ్యాసుడు, ఆయన సాక్షాత్ విష్ణు అంశ, ఆయన పరాశర మహర్షి సత్యవతీదేవి కుమారుడు. అటువంటి భారతాన్ని మనం కానీ ధనుర్మాసంలో వింటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శ్రీ మహావిష్ణు అనుగ్రహంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అటువంటి అద్భుతమైన భారతాన్ని మనం యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్తున్నాం. ఆర్ఎన్ఆర్ భక్తి ఛానల్, ఆర్ఎన్ఆర్ ఇతిహాస్, రా NARASIMHARAORAPURU అని మూడు మనం యూట్యూబ్ భక్తి ఛానల్లో కూడా మనం ప్ర ప్రసారం జరుగుతూ ఉంటాయి. మీరు మన ఛానల్ విజిట్ చేసి కూడా మీరు ఆ ధనుర్వాస పంచమవేద ప్రవచనాలు మీరు వినొచ్చు. ఆ విధంగా అద్భుతమైన మహాభారతం ఎంత గొప్పదో పెద్దలు చెప్తున్నారు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని ఆధ్యాత్మ విధుల వేదాంతమనియు, నీతి విచక్షణుల్ నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహంబని, ఇతిహాసకులు ఇతిహాసమనియు, పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మదిగొని ఆడుచుండ వివిధ వేద తత్వ వేధి వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమైన పరగజుండ చేసే భారతంబు. మహాభారతాన్ని మించిన ధర్మశాస్త్రం లేదని ధర్మకోవిదులు కొనియాడారు. మహాభారతం నీతి శాస్త్రమని నీతి కోవిదులు కొనియాడారు. మహాభారతం ఇతిహాసం అన్నారు. ఇతిహాసం అంటే ఇది ఇలాగే జరిగింది, కల్పిత కట్టుకథ కాదు, యథార్థ గాథ. అది రచన చేసిన వేదవ్యాసుడు మహాభారతంలో అంతర్భాగం చూసి రాశాడు. అది అష్టాదశ పురాణాలు లేకంటే గొప్పదని చెప్పని పౌరాణికులు కొనియాడారు. ఆ విధంగా పంచమ వేదమైన మహాభారతం తెలుగులో అనువదించే అనువదించడం ప్రారంభించిన ఆదికవి నన్నయ్య గారు రేపటి రోజు ఎలా ప్రారంభించారో మనం అద్భుతంగా వివరణ చేస్తాము. రేపు సాయంత్రం మళ్ళీ మనం పంచమ వేద ప్రవచనాల్లో కలుసుకుందాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.